దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించి ఉన్నాడు. కాన అందరినీ చూసి సంతోషించడం మన విధి. క్రమముగాను మెల్లగాను మనస్సు స్థిరపడి శాంతించును. ముందు ద్వారం తెరిచి ఉండగా వెనుక ద్వారం గుండా పోనేలా? మన హృదయం స్వచ్ఛంగా ఉన్నంత వరకు ఏమీ దోషము లేదు. మనలో చెడ్డ ఆలోచనలు లేనప్పుడు ఇతరులకు భయపడనేలా? నేత్రములు వాని పని అవి నెరవేర్చుకొనవచ్చును. నీవు సిగ్గుపడ బెదరనేలా అనెను. శ్యామ అచటే ఉండెను. కానీ baba చెప్పిన దాన్ని ఆ విషయమై నానాను అడిగాను. ఆ చక్కని స్త్రీ వైపు చూచి తాను పొందిన ఆ చంచలత్వమును గూర్చి నానా చెప్పెను. baba దాన్ని గ్రహించి ఎట్లు సలహానిచ్చినో వివరించెను. baba చెప్పిన దాని భావం నానా ఇట్లు చెప్పతొడగాను. చంచలమైనది, దానిని ఉద్రేకించినట్లు చేయరాదు. ఇంద్రియములు చలించవచ్చును, ఇంద్రియములు విషయముల వైపు పరిగెత్తును, కానీ మనము వారి వెంట పోరాదు. మనము ఆ విషయములను కోరకూడదు. క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయటం వలన చేయవచ్చును. ఇంద్రియములను సరిగ్గా ఉంచుకొని చూడవలెను. నేత్రములు అందమైన వారిని చూచుట కొరకే ఇవ్వబడినవి. విషయముల సౌందర్యమును నిర్భయముగా చూడవచ్చును. భయము ఆలోచనలు మనస్సునందు ఉంచుకొనరాదు. మనస్సును ఎట్టి కోరికయు లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము. ఈ విధముగా ఇంద్రియములను సులభముగాను సహజముగాను స్వాధీనము చేసుకొనవచ్చును. విషయములు అనుభవించడంలో కూడా నీవు భగవంతుని జ్ఞప్తి అందించుకొనేదవు. బాహ్యేంద్రియములను విషయముల వైపు పరిగణనిచ్చినచో, వానిపై అభిమానం ఉండనిచ్చినచో, అనగా నిత్యానిత్యములకు భేదమును గ్రహించుట సారథిగా మనస్సును స్వాధీనమందుంచుకొనవలెను. ఇంద్రియములు మెచ్చవచ్చినట్లు సంచరింప అది ఏ మన నిజమైన ఆవాసము. అతడి నుండి తిరిగి వచ్చుట లేదు. ఇలా అంటూ.